Do you have power in life? మీ జీవితంలో శక్తి ఉందా? శక్తి లేదు చాలామందికి, అందుకని పోరాడలేకపోతున్నారు. శక్తి లేదు చాలామందికి, అందుకనే భయపడిపోతున్నారు. శక్తి లేదు కాబట్టి అపవాది శోధనలకు పడిపోతున్నారు. శక్తి లేదు కాబట్టి I can't, I can't, I can't, I can't అంటారు. ఈరోజు శక్తి ఉన్నవారు అంటారు, నన్ను బలపరచు క్రీస్తుని బట్టి నాకు సమస్తము సాధ్యమే. శక్తి లేదు కాబట్టి నాకు ఏదీ రాదు అంటున్నాం. ఈరోజు మనం అడగాలండి, ప్రభువా నీ ఆత్మశక్తి నాకు దయచేయ్యా. ఎందుకంటే అడగాలి అన్న మాట చెప్పినప్పుడు యేసు ప్రభు చెప్తాడు, అడిగిన ప్రతి ఒక్కరికి ధారాళంగా ఇస్తాడంట. ఇచ్చేది ఎవరు? తండ్రి. తండ్రి ధారాళంగా ఇస్తాడంట. ఏంటి? ఆయన ఆత్మని. అడిగిన ప్రతి ఒక్కరికి ధారాళంగా ఇస్తాడంట. అంటే Father is ready to give, but are you willing to receive? I'm asking, are you interested in the power? Do you desire the power? ఈరోజు చాలామందికి ఆశ లేదు, అయ్యంత నాకు వద్దులే. ఎందుకంటే చాలామంది చూసింది క్రైస్తవత్వం చూసినప్పుడు వారికి భయం కలుగుతుంది. ఈరోజు లోకస్తులు చూసినప్పుడు అవమానపరుస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఈ అపవిత్రాత్మలు, ఈ మోసపరచ ఆత్మలు, భ్రమపరచ ఆత్మలు సంఘములు పనిచేసేటప్పుడు ఏ ఆత్మ ఏదో పరీక్షించి తెలుసుకోలేని పరిస్థితుల్లో మనుషులు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ శక్తిని తెలియని వాడు ఈ కుండలేని స్పిరిట్లు చూసినప్పుడు ఇదే పరిశుద్ధాత్మ ఏమో, ఇది నాకు వద్దురా బాబు, ఇది నాకు భయం రా బాబు. చూసి ఈరోజు కొత్త కొత్త రకాల ట్రీట్మెంట్లన్నీ మెడిసిన్ పేర్లు వాడుతూ, ట్రీట్మెంట్స్ పేరు వాడుతూ ఈ ఈ ఈ చేతబడు శక్తులు, ఈ మోసపరిచే ఆత్మల ద్వారంగా, భ్రమపరిచే ఆత్మల ద్వారంగా, ఈ which craft spirits ద్వారంగా పనిచేస్తున్న ఎన్నో వైద్యాలు బయట కనబడుతున్నాయి. చూసారా, గమనించారా ఈ మధ్యకాలంలో? ఓ నీకు స్ట్రెస్ ఉందా, నీకు ట్రామా ఉందా, ఇదిగో నీలో రిలీజ్ అవుతుంది, ఇదిగో awakening in yourself. Awakening, what is awakening, what are you awakening? జాగ్రత్త. ఈరోజు ఎంతోమంది విశ్వాసులు కూడా అడ్డదారులోకి వెళ్ళిపోతూ not able to discern. కొంతమంది తెలియక కాదు, కొంతమంది desperation. I want freedom, I want this treatment, నాకు విడుదల కావాలి, ఏదైతే ఏందిలే నాకు విడుదల దొరుకుతుందిలే. సాతాన్ దగ్గర నీకు ఎప్పుడు విడుదల లేదు. నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి నాకు విడుదల అన్నావు అనుకో, ఇంకా బంధిస్తాడు. నీకు విడుదల ఇచ్చినట్టు చూపిస్తాడేమో కానీ మొత్తానికి తరాలు తరాల మీదకి వాడి కవనెంట్స్ తీసుకుంటాడు. జాగ్రత్త అండి. అపవాది ఎప్పుడు నీకు సహాయం చేయడు, సహాయం చేస్తున్నట్టు నటిస్తాడు అంతే. నిజమైన విడుదల, నిజమైన శక్తి దేవుని దగ్గర ఉన్నట్టు మాత్రమే. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, మీ జీవితంలో if you facing traumas, if you facing worries, if you facing any kind of evil attacks, discouragement, you need power, you need power. ఎందుకంటే నిజంగా శక్తి కలిగిన వాని జీవితాలు చూసినప్పుడు అపోస్తులను చూడొచ్చు. వారు ఎప్పుడైతే శక్తిని పొందుతున్నారో వారు దేనికి భయపడలే. Nothing can hold them back. They know what they've got. వారికి కలిగి ఉన్న శక్తి ఏంటో వారు ఎరిగి ఉన్నారు. కాబట్టి ధైర్యముగా.